హాయ్ నమస్తే, welcome back to Sri devotional and cooking channel. ఈరోజు మనం తోటకూర గోంగూర పులుసు కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగానే ఆకుకూరని సన్నగా కట్ చేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే కుక్కర్ తీసుకొని ఈ ఆకుకూర అంతా కుక్కర్లో వేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే టమోటా, ఆనియన్స్, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఆకుకూర ఉడకటానికి సరిపడా వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుందాం. 3 విజిల్స్ వచ్చే వరకు ఈ ఆకుకూరని ఉడికించుకుందాం. 3 విజిల్స్ వచ్చేసరికి ఆకుకూర మెత్తగా ఉడికిపోతుంది. వేడిగా ఉన్నప్పుడే ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం తక్కువే పట్టిద్ది. వేడిగా ఉంది కదా, ఒక నిమిషం మూత పెట్టుకుందాం. చల్లారిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఆకుకూరకి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలాగే మెత్తగా మెదుపుకుందాం, ఎందుకంటే టమోటా, పచ్చిమిర్చి ఆకుకూరలో కాడలు ఉంటాయి కాబట్టి మొత్తం మెదుపుకొని పక్కన పెట్టుకొని ఆకుకూరకి తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసి ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. అలాగే కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. అలాగే 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని మనం ముందుగానే మెదిపి పక్కన పెట్టుకున్న తోటకూరని, గోంగూర పులుసు కూరని ఈ తాలింపులో వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. మొత్తం కలిసే వరకు మిక్స్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర ఆకుకూరకి చాలా టేస్ట్ వస్తుంది. మొత్తం ఒకసారి మిక్స్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషం ఉంచుకుందాం, ఎందుకంటే కొత్తిమీర పచ్చిగా ఉంటుంది కాబట్టి వాటర్ ఏదన్నా ఉన్నా ఎగిరిపోతాయి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూసారా, వేడి వేడి తోటకూర గోంగూర పులుసు కూర రెడీ అయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.